దుర్గాదేవి మహిమలు. లోకమంతా భయంతో వణుకుతున్నప్పుడు ఒక తల్లి శక్తిగా అవతరించింది. అదే ఆదిశక్తి దుర్గాదేవి. దేవతలు కూడా శరణు కోరిన శక్తి ఆమెది. భక్తుడి కన్నీరు చూసి కరిగిపోయే కరుణ కూడా ఆమెది. దుర్గాదేవి మహిమలు పురాణాల్లో మాత్రమే కాదు, ఈరోజు మన జీవితాల్లో కూడా ప్రతి క్షణం ప్రత్యక్షమవుతూనే ఉంటాయి. దుర్గాదేవి అవతార ఉద్దేశం ఏమిటంటే, మహిషాసురుడు అనే రాక్షసుడు దేవలోకాన్ని, భూలోకాన్ని తన అహంకారంతో వణికించాడు. దేవతలెవ్వరికీ అతన్ని జయించే శక్తి లేకపోవడంతో అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శక్తుల్ని కలిపి ఒక మహాశక్తిగా అవతరించింది. అదే దుర్గాదేవి. ఆమె కేవలం యుద్ధం చేయడానికి వచ్చిన శక్తి కాదు, అన్యాయం జరిగిన చోట నిలబడే ధైర్యానికి ప్రతిరూపం. ఇప్పుడు మనం దుర్గాదేవి ఆయుధాల యొక్క అర్థం తెలుసుకుందాం. దుర్గాదేవి చేతుల్లో ఉన్న ఆయుధాలు యుద్ధానికి మాత్రమే కాదు, మన జీవితానికి కూడా మార్గదర్శకాలు. మొదటిది త్రిశూలం. ఇది మూడు శక్తులకు సంకేతం. ఇచ్ఛాశక్తి అంటే కోరిక, క్రియాశక్తి అంటే చర్య, జ్ఞానశక్తి అంటే తెలివి. మన కోరికలు, చర్యలు, ఆలోచనలు ఒకే దారిలో ఉంటేనే జీవితం స్థిరంగా ఉంటుంది అని త్రిశూలం మనకు గుర్తు చేస్తుంది. రెండవది ఖడ్గం అంటే కత్తి. ఖడ్గం అంటే అజ్ఞానాన్ని చీల్చే జ్ఞానం. మనలో ఉన్న తప్పుడు ఆలోచనలు, భయాలు వీటిని తొలగించేది జ్ఞానమే అని ఖడ్గం చెబుతుంది. మూడవది కవచం. కవచం అంటే రక్షణ. ధర్మాన్ని ఆశ్రయించిన వాడికి దైవం కవచంలా నిలుస్తుంది. మన నిజాయితీ, మన కర్మలు అవే మన జీవితానికి కవచాలు. మూడవది ధనస్సు, బాణం. లక్ష్యం లేకుండా జీవితం లేదు. బాణం వదిలే ముందు లక్ష్యం స్పష్టంగా ఉండాలి అని దుర్గాదేవి చెబుతుంది. నీ లక్ష్యాన్ని ఎంచుకో, దానివైపు ధైర్యంగా సాగు అని ధనస్సు మనకు చెబుతుంది. ఐదవది చక్రం. చక్రం కాలాన్ని సూచిస్తుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈ రోజు కష్టం ఉంటే రేపు తప్పకుండా సుఖం వస్తుంది. అన్యాయం చేసిన వాడిని కాలమే శిక్షిస్తుంది అని మనకు చక్రం చెబుతుంది. ఆరవది గంట. గంట శబ్దానికి మన చుట్టూ ఉన్న చెడు శక్తులు అన్నీ దూరం అవుతాయని చెబుతుంది. మన మాటల్లో సత్యం ఉండాలి. మన మాటల్లో శుభం కలిగి ఉండాలి. మంచి మాట అద్భుతమైన ఆయుధం. ఇక ఏడవది సింహం. ఇది దుర్గాదేవి యొక్క వాహనం. సింహం అంటే ధైర్యం. భయాన్ని అదుపులో పెట్టుకోవాలి. భయాన్ని జయించిన వాడే నిజమైన విజేత. దుర్గాదేవి ఆయుధాల యొక్క అర్థం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నవరాత్రుల యొక్క మహిమను చూద్దాం.
నవరాత్రులు అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, మన లోపలి ఉన్న అజ్ఞానం నుంచి జ్ఞానానికి చేసే ప్రయాణం. ప్రతిరోజు దుర్గాదేవి ఒక రూపంలో మన జీవితంలో ఉండే ఒక బలహీనతను తొలగిస్తుంది. చివరి రోజుకి భక్తుడి మనసులో స్థిరంగా, ప్రశాంతంగా, ధైర్యంగా మారుతుంది. ఆ దుర్గాదేవి నామస్మరణకు ఉన్న శక్తి. దుర్గాదేవి అనే ఈ పదం మన లోపల దాగి ఉన్న బలాన్ని మేల్కొలిపే శక్తి కలిగి ఉంటుంది. రోజులో కనీసం ఒక్కసారి అయినా మనస్ఫూర్తిగా దుర్గామాత నామస్మరణ చేసిన వాడికి మనసు ప్రశాంతంగా, ధైర్యంగా మారుతుంది. నిశ్శబ్దంగా చేసే ఈ నామస్మరణ భయాన్ని నెమ్మదిగా తొలగిస్తుంది, ధైర్యాన్ని పెంచుతుంది. దుర్గాదేవి మహిమలు మనం కూడా మన జీవితంలో ఏదో ఒక పరిస్థితిలో చూసే ఉంటాం. ఆమె కటాక్షం మన జీవితంలో ఏదో ఒక రూపంలో జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై దుర్గామాత అని కామెంట్ చేయండి.